ఈరోజు మన ముధోల్ నియోజకవర్గంలో ఉన్నటువంటి మన మోహన్ రావు పటేల్ ప్రజా ట్రస్ట్ చైర్మన్ మోహన్ రావు పటేల్ గారు ఈ విధంగా కార్లు గ్రామ గ్రామాన, పల్లె పల్లె, వాడా వాడ మొత్తం తిరుగుతూ ఏదైతే ఇప్పుడు టెన్త్ క్లాస్ విద్యార్థులు బోర్డు ఎగ్జామ్ రాయబోతున్నారో వాళ్ళందరికీ శుభాకాంక్షలు తెలపాలన్న ఉద్దేశంతో ఈ విధంగా కల్లూరు గ్రామానికి వెళ్ళి అక్కడ ఉన్నటువంటి కస్తూర్బా పాఠశాల విద్యార్థిని విద్యార్థులకు ప్యాడ్ల పంపిణీ కార్యక్రమాన్ని చేయడం జరిగింది. అదేవిధంగా వాళ్ళకు వివరిస్తూ ఏదైతే టెన్ బై టెన్ జీపీ తెచ్చుకోవాలి, తల్లిదండ్రుల పేర్లను, గురువుల పేర్ల పేర్లను నిలబెట్టాలన్న ఉద్దేశంతో అక్కడ మాట్లాడడం జరిగింది. ఈ కార్యక్రమంలో భాగంగానే కస్తూర్బా మన ప్రిన్సిపల్ గారు, అదేవిధంగా అక్కడ ఉన్నటువంటి అధ్యాపకులు ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. అదేవిధంగా ఆ గ్రామానికి చెందినటువంటి మన సర్పంచ్, ఎక్స్ సర్పంచ్ లక్ష్మణ్ పటేల్ గారు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. అదేవిధంగా విద్యార్థిని విద్యార్థులకు సూచిస్తూ ప్రతి ఒక్కరూ టెన్ బై టెన్ తెచ్చుకొని అదేవిధంగా ప్రశాంత వాతావరణంలో ఈ ఎగ్జామ్ రాసి మంచి మార్కులు సాధించి భవిష్యత్తు తరాల్లో మంచిగా స్థిరపడాలని అక్కడ సూచించడం జరిగింది. కాబట్టి ఈ నెల రోజుల్లో ఎగ్జామ్ ఉంది, ఆ నెల రోజులు ప్రశాంతంగా చదువుకుంటే మీరు మీ జీవిత లక్ష్యాన్ని సాధించే విధంగా ప్రయత్నం జరుగుతుంది. కాబట్టి ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ ఎలాంటి మైండ్లో చెడు చెడు అలవాట్లు పెట్టకుండా, చెడు వైపు వెళ్లకుండా ప్రశాంతంగా ఎగ్జామ్ రాయాలని సూచించడం జరిగింది. ఈ అదేవిధంగా కల్లూరు గ్రామంలో ఉన్నటువంటి ప్రభుత్వ పాఠశాలలో కూడా అక్కడ ప్యాడ్ల పంపిణీ కార్యక్రమం చేయడం జరిగింది. దాంతోపాటుగా అక్కడే ఉన్నటువంటి మన వాసవి కళా స్కూల్లో కూడా వెళ్ళి ఆ వాసవి స్కూల్లో ఉన్నటువంటి విద్యార్థిని విద్యార్థులకు కూడా అక్కడ ఈ ప్యాడ్ల పంపిణీ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. ఈ ఈ కార్యక్రమంలో భాగంగా ప్రిన్సిపల్ సాయన్న గారు, అధ్యాపకులు పాల్గొనడం జరిగింది. అక్కడ నుండి గొల్లమాడ గ్రామంలో ఉన్నటువంటి ఏదైతే ప్రభుత్వ పాఠశాల ఉందో అక్కడ కూడా వెళ్ళి అక్కడ ఉన్నటువంటి విద్యార్థిని విద్యార్థులకు ఈ విధంగా భరోసా కల్పిస్తూ వాళ్ళకు కూడా అక్కడ ఈ బోర్డు ఎగ్జామ్ రాయబోతున్నారు కాబట్టి వాళ్ళకు శుభాకాంక్షలు తెలపడం జరిగింది. అదేవిధంగా ఏ విధంగా ఎగ్జామ్ రాయాలి, ఏ విధంగా ముందుకెళ్ళాలి అనే విషయాల గురించి కూడా వాళ్ళతో అక్కడ చర్చించడం జరిగింది. అదేవిధంగా విద్యార్థిని విద్యార్థులకు ఈ విధంగా వాళ్ళకు ఆత్మస్థైర్యాన్ని వాళ్ళకు నింపుతూ ప్రతి ఒక్కరూ ధైర్యంగా ఎగ్జామ్ రాయాలి, భయపడకుండా ఎగ్జామ్ రాయాలి, మంచి మార్కులు తెచ్చుకోవాలి. టెన్ బై టెన్ జీపీ తెచ్చుకుంటే మా ప్రజా మోహన్ రావు పటేల్ ప్రజా ట్రస్ట్ మీకు అండదండగా ఉంటుందని అక్కడ సూచించడం జరిగింది. మన గొల్లమాడ అదేవిధంగా నందన్ గ్రామానికి చెందినటువంటి బీజేపీ కార్యకర్తలు ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. గొల్లమాడ ప్రధాన ఉపాధ్యాయులు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని అక్కడ మోహన్ రావు పటేల్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలపడం జరిగింది. అదేవిధంగా రామకృష్ణ గారు, రవి గారు ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. అదేవిధంగా మోహన్ రావు పటేల్ గారు మాట్లాడుతూ ఏదైతే మోహన్ రావు పటేల్ ప్రజా ట్రస్ట్ పేద మధ్యతరగతి బడుగు బలహీన వర్గాలకు చెందిన విద్యార్థిని విద్యార్థులకు ఎప్పుడు అండదండగా ఉంటూ ఏదైతే బైన్సపట్నంలో ఐదు లక్షల రూపాయలతో అక్కడ లైబ్రరీని ఏర్పాటు చేయడం జరిగింది. ఇక్కడ చదువుకున్నటువంటి విద్యార్థిని విద్యార్థులు ఇరవై గవర్నమెంట్ జాబ్లను సాధించడం జరిగిందని తెలపడం జరిగింది.
ప్రభుత్వ పాఠశాలలో ప్రధానోపాధ్యాయులు గారి అనుమతితో వాళ్ళ ఆధ్వర్యంలో మోహన్ రావు ప్రజా ట్రస్ట్ ద్వారా పదవ తరగతి పరీక్షలు రాయబోయే విద్యార్థులకు బాసరలోని సరస్వతి అమ్మవారి టెంపుల్లో పూజ చేసిన తర్వాత మీ అందరికీ బాగు జరగాలి, మీరు ఇంకా పై చదువులోకి వెళ్ళాలి, ఉత్తీర్ణత శాతం పెరగాలి అనే ఉద్దేశంతో మీకు ఈ ప్యాడ్స్ ఇస్తూ మోహన్ రావు ప్రజా ట్రస్ట్ ద్వారా బెస్ట్ ఆఫ్ లక్ చెప్పడానికి వచ్చాము. కాబట్టి మేము ప్రజా ట్రస్ట్ అనేది భైంసాలో ఒక లైబ్రరీ ఏర్పాటు చేసాము. గర్ల్స్కి వేరే, బాయ్స్కి వేరే. మరి అక్కడ చదువుకున్న, కోచింగ్ తీసుకున్న విద్యార్థులు దాదాపు పద్దెనిమిది నుంచి ఇరవై మందికి ఉద్యోగాలు వచ్చాయి. పన్నెండు మందికి టీచర్ జాబ్స్ వచ్చాయి, నేవీలో వచ్చాయి. మరి గతంలో మేము చిన్నగా ఉన్న సమయంలో కూడా మన భైంసా, మన ముధోల్ నియోజకవర్గంలో విద్యకు చాలా వెనుకబడి ఉండేది. పంతొమ్మిది వందల తొంభై ఆరులో మా నాన్నగారి పేరిట భోస్లే గోపాలరావు పటేల్ డిగ్రీ కళాశాల ఏర్పాటు చేయడం జరిగింది. మీ అందరికీ నేను చెప్పదలుచుకున్నది ఒకటే, పవిత్ర పుణ్యక్షేత్రమైన బాసర సరస్వతి అమ్మవారి మన నియోజకవర్గంలో ఉన్నారు. ఆమె ఆశీస్సులతోటి మీరందరూ మంచిగా చదువుకుంటూ మీ తల్లిదండ్రుల పేరు, మీ విద్యను నేర్పించిన గురువులను, వాళ్ళ పేరు ప్రతిష్టలు కాపాడుతూ మీ పై చదువులకు వెళ్తూ ఉన్నత పదవులు అలంకరించాలని కోరుకుంటూ ఈరోజు మా ట్రస్ట్ ద్వారా మీ అందరికీ good luck,
All the best.
all the best అంటూ ఎగ్జామ్ ప్యాడ్స్ ఇవ్వడం జరుగుతుంది.